kakinada జిల్లా తుని నియోజకవర్గం తొండంగి పోలీసులపై tdp నాయకుడు కోడ రమణ చేసిన వ్యాఖ్యలపై తొండంగి ఎస్ఐ జగన్మోహన్ స్పందించారు. ఇక కోడ రమణ అనే వ్యక్తి ఎలాంటి అనుమతులు లేకుండా గోదావరి ఇసుకను ఎల్లయ్యపేట గ్రామంలో డంపింగ్ చేస్తుండగా రెవెన్యూ మైనింగ్ సిబ్బందితో అడ్డుకోవడం జరిగిందని తెలిపారు. కోడ రమణ అనే వ్యక్తి చేస్తున్న అక్రమ వ్యాపారాలపై అడ్డుకట్ట వేస్తామనే నెపంతో పోలీసు అధికారులపై ఆరోపణలు చేస్తున్నాడని తెలిపారు తొండంగి మండల ఎస్ఐ జగన్మోహన్.
తొండంగి మండల పరిధిలో ఎల్లిపేట గ్రామం శివారున గోదావరి ఇసుకను అక్రమంగా తరలించి నిల్వ చేస్తున్నారనే సమాచారం మేరకు, గ్రామస్తుల సమాచారం మేరకు మాకు గత నెల ఇరవై ఐదున తెలియడంతో నా దృష్టికి రావడం జరిగింది. దాని మీద నేను ఆ ప్లేస్ని మా యొక్క సమాచారం మా మా యొక్క ఇన్ఫర్మేటివ్స్ ద్వారా మేము తెలుసుకొని నేను రాతపూర్వకంగా మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారికి తెలియపరచడం జరిగిందండి. ఆ తెలియపరిచిన తర్వాత మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు వాళ్ళ యొక్క స్టాఫ్ను పంపించి ఆ యొక్క ప్రదేశాన్ని పరిశీలించడం జరిగింది. ఆ పరిశీలించిన పిమ్మట అతను ఈ ఏదైతే ఆ యొక్క ఇసుకను తరలిస్తున్న కోడ వెంకటరావు వ్యక్తి అక్రమంగా తరలించడం, ఎటువంటి పరిమితులు లేకపోవటం, ఎటువంటి ప్రభుత్వాధికారులు ఉత్తర్వులు లేకుండా అక్రమంగా వాటిని నిల్వ చేసి, అలాగే సముద్రపు ఇసుకను కూడా అక్కడికి తరలించి రెండింటిని మిక్స్ చేసి అవి కన్స్ట్రక్షన్ కోసం అని చెప్పేసి అతని యొక్క ట్రాక్టర్ ద్వారా తరలించి అక్రమ ధనార్జన కోసం ఎక్కువ లాభానికి అమ్ముకోవడం జరుగుతుందని చెప్పేసి మాకు తెలియపరచడం జరిగిందండి గ్రామస్తులు. దాని నిమిత్తం నేను వెంటనే మా దృష్టికి రావడంతో దాన్ని రాతపూర్వకంగా మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ వారికి నేను అది రాతపూర్వకంగా గత నెల ఇవ్వటం జరిగింది. దాని నిమిత్తం మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ పూర్తి స్థాయిలో వాళ్ళ యొక్క రెవెన్యూ స్టాఫ్ తో పరిశీలించి అతని యొక్క సొంత స్థలంలో కూడా ఇసుకను ఏదైతే సముద్రపు ఇసుకను కూడా అతను తీసి వీటిల్లో గోదావరి ఇసుకలో మిక్స్ చేసి ఈ రెండింటిని కూడా అమ్ము అమ్ముతున్నాడనే వాళ్ళు కన్ఫర్మ్ చేసుకోవడం జరిగింది సార్. ఇందులోని.